సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరపాలని ఏడాదిగా ఏఐటియుసి పోరాటం చేస్తే సర్కారు సంఘాల మద్దతుతో యాజమాన్యం ప్రభుత్వం జరపకుండా అడ్డుకుంటుందని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కురిమి రాజ్ కుమార్, ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ ఆరోపించారు. మంగళవారం సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే టూ ఇంక్లైన్, లెవెన్ ఇంక్లైన్లలో జరిగిన గేట్ మీటింగ్లలో వారు పాల్గొని మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాలం నుంచి నేటి కాంగ్రెస్ ప్రభుత్వం వరకు సింగరేణి ఎన్నికలకై ఏఐటియుసి పోరాడుతూనే ఉందన్నారు. యాజమాన్యం గత గుర్తింపు సంఘంతో కుమ్మక్కై ఉద్దేశపూర్వకంగా వాయిదాలు వేస్తుంటే ఏఐటియుసి మాత్రమే కార్మికులకు పక్షం వహించి ప్రజాస్వామ్యం కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించిందని వారు తెలిపారు. హైకోర్టు తీర్పు ప్రకారం కేంద్ర కార్మిక శాఖ గుర్తింపు సంఘం ఎన్నికలు జరిపేందుకు పూనుకున్నదని వారు పేర్కొన్నారు. సింగరేణిలో దాదాపు నలభై వేల మంది కార్మికుల కోసం ఎన్నికలకై సమయం కావాలని ఇంధన శాఖ కార్యదర్శి మళ్లీ కోర్టుకు వెళ్లడం విడ్డూరంగా ఉందని వారన్నారు. జాతీయ రాజకీయ వ్యూహం ప్రకారం మునుగోడులో బీజేపీని, రాష్ట్రంలో బీఆర్ఎస్ను ఓడించడానికి సిపిఐ తీర్మానించడం సమయానుకూలంగా ప్రజల కోసం తీసుకున్న నిర్ణయాలని వాటి గురించి ఐఎన్టీయూసీ నాయకులు మాట్లాడడం వీరి అజ్ఞానానికి నిదర్శనమని వారు పేర్కొన్నారు. గ్రూప్ తగాదాలతో రెండు వేజ్ బోర్డులలో సభ్యులుగా లేని వారు ఒకసారి గుర్తింపు సంఘంగా గెలిపిస్తే అవినీతికి కేరాఫ్ అడ్రస్గా మారిన వారు ఏఐటియుసిని విమర్శించే నైతికత లేదని వారన్నారు. ప్రశ్నించే గొంతుకగా, పోరాడే సంఘంగా ఏఐటియుసిని గుర్తించి భారీ సంఖ్యలో కార్మికులు యూనియన్లో చేరుతున్న యువతరానికి స్వాగతం పలుకుతున్నామన్నారు. ఎన్ని అడ్డంకులు కల్పించినా నక్షత్రం మెరుపును ఎవ్వరూ ఆపలేరని ప్రకటిస్తూ అత్యధిక మెజార్టీతో ఏఐటియుసిని గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు. గతంలో సాధించిన ప్రధానమైన హక్కులతో పాటు భవిష్యత్తు కార్యాచరణను ఎన్నికల ప్రణాళిక ద్వారా శ్రామిక లోకానికి సవివరంగా తెలిపారు.
సింగరేణిలో దాపరించింది అని సింగరేణిలో ఏఐటియుసి ఉద్యమాల ద్వారా, మన వినతి పత్రాల ద్వారా, ధర్నాల ద్వారా చేస్తే ఇలా ప్రభుత్వం పెడచెవిన పెడితే నా కార్మికులకు నష్టం జరుగుతుంది, నా సమస్యకు నష్టం చేస్తుంది ప్రభుత్వం, ఈ యూనియను అని మనం ఏం నిర్ణయం తీసుకున్నాం? మీరిచ్చిన చందాలతోని, మీరిచ్చిన డబ్బులు మా దగ్గర సంపాదించుకున్నదేం లేదు, మేము పైరోలు చేసుకున్నదేం లేదు. మీరిచ్చిన డబ్బులతోని దగ్గర దగ్గర నాలుగైదు లక్షలు కోర్టు ఫీజు కట్టి ఈ కార్మికులకు న్యాయం ఎప్పుడు జరుగుతుంది? మన ముఖ్యమంత్రి గారు ఏ యూనియన్తో నాయకులతో మాట్లాడతలేడు, మనతోనే కాదు వాళ్ళ యూనియన్ నాయకులతో కూడా మాట్లాడలేని పరిస్థితి ఏర్పడ్డది అన్న ఉద్దేశంతోనే మనము కోర్టుకు ఆశ్రయించితే మూడు నాలుగు సార్ల దాన్ని వాయిదా వేసి, మీకు అందరికి తెలుసు వాయిదాలు ఇదిగో అదిగో ఇదిగో అదిగో అని కరోనాని మనను కాలం వెళ్ళదీస్తే ఖచ్చితంగా మళ్ళీ అని చెప్పి మనం ఒక లాయర్ని పెట్టి డిసెంబర్ ఇరవై ఏడు నాడు, ఈ నెల ఇరవై ఏడు నాడు ఎలక్షన్లు ఖచ్చితంగా జరపాలని చెప్పి కోర్టు మొండికాయలేసి యజమాన్యాన్ని పిలిపించి గవర్నమెంట్ పిలిపించి ఖచ్చితంగా కార్మికుల పక్ష పక్షాన ఏఐటిసి కో కోర్టుల కేసు వేసింది. రెండు సంవత్సరాలది నాలుగు సంవత్సరాలుగా కాలం వెల్లదీస్తున్న ఈ యజమాన్యాన్ని మొండికాయలు వేసి కార్మిక వర్గానికి ఎన్నికలు జరపాల్సిందే, ఖచ్చితంగా జరపాలని చెప్పి అందరూ సంతకాలు పెట్టి ఒప్పందం చేసి తీసుకొస్తే ఇక కొన్ని సంఘాలు, నేను పేరు చెప్పా, కామెంట్స్ విమర్శించా, నిజమా అబద్ధమా ఆలోచన చేయండి మీరందరూ కూడా. మనము ఆర్ఎల్సి ఆఫీస్కు ఇరవై ఏడు తారీఖు రోజు పదో నెలలో రమ్మని చెప్పి అన్ని కార్మిక సంఘాలకు పిలిస్తే కొన్ని సంఘాలు, ఎన్ని సంఘాలు సింగరేణి భవన్ డైరెక్టర్ దగ్గర పండుకునే మీకు అందరు తెలుసు.
ఇంకా ఈ సమావేశంలో కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, ఏఐటియుసి నాయకులు బోగ సతీష్ బాబు, ఎం సంపత్, కన్నం లక్ష్మీనారాయణ, ఎస్ వెంకట్రెడ్డి, గుడిసెల నరేష్, సిద్ధమల్ల రాజు, చేప్యాల భాస్కర్, ఏవిఎస్ ప్రకాష్, ఎంఏ గౌస్, శనిగల శ్రీనివాస్, కీర్తి శేఖర్, జగదీష్, అంగడి రమేష్, పడాల కనకరాజు, ఎర్రగొల్ల చేరాలు తదితరులు పాల్గొన్నారు.